అతను మీరు ఇచ్చేస్తారు కాబట్టి.
ఒక లక్ష
కరెక్ట్.
సరేనా, సరే, thank you thank you. అవునులే, అవును. ఈ రోజున నలభై మూడవ డివిజన్ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు పార్టీల కలయికతోటి ఇక్కడ కార్యక్రమం మేము మన కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది.
నేను ఉన్నానులే, నువ్వు పద.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన దామచర్ల జనార్దన్ గారు మరియు టౌన్లో ఉన్న ముఖ్య నాయకులందరూ వచ్చేసి ఈరోజు నలభై మూడవ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఆఫీసుని ప్రారంభించడం జరిగింది.
నువ్వు పద. హలో.
గతంలో ఈ డివిజన్లో దరిదాపుల జనార్దన్ గారు అధ్యక్షులుగా ఉన్న, జనార్దన్ గారు ఎమ్మెల్యేగా ఉన్న టైంలో మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయల వరకు ఈ డివిజన్లో చేయటం జరిగింది.
నీకు నీకు కావాలా? ఇస్తావా? వస్తున్నా, పదైతే చోట.
మరి మేము మా స మా డివిజన్ అధ్యక్షుడు వీరయ్య గారు, అలాగే బూత్ ఇన్ఛార్జి నాయుడు, అలాగే బ్రహ్మయ్య, మేమందరం కలిసి ఈ డివిజన్లో ఒకనొక ఒక రెండు వేల పద్నాలుగులో కనీసం ఒక్క సీసీ రోడ్డు కూడా లేదు. అలాంటిది ఈ రోజున ఏ ఏరియాకు పోయినా ఈ డివిజన్లో మొత్తం సీసీ రోడ్లే. అది ఆ సీసీ రోడ్లు మొత్తం జనార్దన్ గారి హయాంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్న రోజున వేయటమే జరిగింది. దాదాపులో ఒక డివిజన్కి మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయల వరకు జరగటం అంటే సామాన్యమైన విషయం కాదు. అలాగే ఈ డివిజన్లో పార్కు కానివ్వండి, పార్కు కూడా మరి పది లక్షల రూపాయలు కేటాయిస్తే ఐదు లక్షల రూపాయల పార్కుకి మేము అంతా రెడీ చేసే సమయంలో మళ్ళీ అది వేరే వాళ్ళు కబ్జా చేయటం జరిగింది. దాని మీద కూడా మేము అందరం కోర్టుకు వెళ్ళటం జరిగింది. అలాగే ఇదే డివిజన్లో పోతురాజు కాలువ పోతురాజు కాలువ కూడా పదకొండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి మరి జనార్దన్ గారు ఆ రోజు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు నలభై మూడో డివిజన్ ప్రారంభించడానికి దామచర్ల జనార్దన్ గారు కానీ, మిగతా టౌన్ ముఖ్య నాయకులు కానీ అందరూ రావటం చాలా సంతోషకరంగా ఉంది. అట్లాగే మా డివిజన్ పిల్లకాయలందరూ సహకరించి కేశవ్ కానీ, ఆది కానీ, అట్లాగే నాయుడు, బ్రహ్మయ్య, తలపోతు వెంకటేశ్వరన్న గారు, మిగతా డివిజన్లో పిల్లలందరూ బాగా సహకరించినందుకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ నమస్కారాలు. మీడియా.
ఇవాళ నలభై మూడో డివిజన్లో మా బెదరు వీరయ్య గారు ఎంతో ఘనంగా ఏర్పాటు చేసి ఇవాళ దామచర్ల జనార్దన్ ద్వారా పార్టీ ఆఫీసు ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు ముందు మా బెదరు పలబోతే వెంకటేశ్వర్లు అన్న కానీ నాయుడు కానీ మేమంతో కష్టపడి చాలా ఇబ్బందికరం ఉన్నప్పుడు కూడా లైలా తుఫాన్ అప్పుడైతే ఒక్కొక్క రోడ్డు కానీ ఇబ్బంది పడటం కానీ కర్నూలు రోడ్డు నుంచి మేము ఆ రోజు నేను డిగ్రీ చదువుతుంటే సైకిల్ మీద వెళ్ళాలన్నా కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాం. ఆ రోజు సైకిల్ కూడా నెత్తిన ఇట్లా పెట్టుకొని వెళ్ళాల్సిన రోజుల్లో కూడా చాలా ఇబ్బంది పడ్డాము. ఆ తర్వాత మా బెదరు పలబోతే వెంకటేశ్వర
పార్టీ నాయకులకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు నియోజకవర్గం ఎన్డీఏ కూటమి తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థి అయినటువంటి దామచర్ల జనార్దన్ రావు గారి చేతుల మీదుగా నలభై మూడు డివిజన్లో తెలుగుదేశం పార్టీని ఇంత ఘనంగా ఓపెన్ చేసినందుకు ముందుగా డివిజన్ అధ్యక్షులు తోక వీరయ్య గారికి, మరియు ఆయనకు సపోర్టింగ్గా ఉన్నటువంటి పల్లబోతు వెంకటేశ్వర గారికి, నాయుడికి, బ్రహ్మయ్యకు, ఆదికి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ డివిజన్లో ప్రజలే కాకుండా ఒంగోలు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఓటరు ఒక మాట ఆలోచించుకోవాలా, అరాచకం కావాలా, అభివృద్ధి కావాలా, ప్రజల మీద పెత్తనందారుడు కావాలా, ప్రజల కోసం పనిచేసే సేవకుడు కావాలా ఆలోచించుకొని నిర్భీతిగా భయం లేకుండా ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా భావితరాల భవిష్యత్తు కోసము, రాష్ట్రంలో అభ్యున్నతి చెందడం కోసము తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు కానీ అందరూ ఒకే ఒక నినాదంతో సైకోని
తెచ్చిచ్చారన్నా. మూడు గంటలు తెచ్చాను. కింద పిల్లలు ఎవరు కొట్టుకుని తెచ్చి కొంచెం మూల మీద పడే మూడు రెండు గంటలు ఉంది, ఆడ తీసుకున్నాను వేసుకో.
ప్లేట్ ప్లేట్లు.
దించాలా అంటే పైన ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని, ఒంగోలులో ఉన్నటువంటి చిన్న సైకో అయిన బాలినేని శ్రీనివాసరెడ్డిని పదవి నుంచి దించేంత వరకు ఇరవై రోజులు అంకుటిత దీక్షతో పనిచేసి తెలుగుదేశం పార్టీకి అఖండ విజయం చేకూర్చాలని అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.